హాయ్ అండి, welcome back to Viha Creations. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశి రోజు మహావిష్ణువుకి అయితే ప్రత్యేకమైన పూజలు అయితే చేసుకుంటారు. కొంతమంది వారి వారి సంప్రదాయాల ప్రకారం వ్రతాలు కూడా చేసుకుంటారంట. అందరూ ఇంట్లో పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం అయితే పెట్టుకుంటారు. ఈ తొలి ఏకాదశి నుంచే హిందువులకి అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి. అంటే తర్వాత ఒకటి తర్వాత ఒకటి, ఒకదాని ఇంకొకటి పండుగలు వస్తూనే ఉంటాయి. ఈ ఏకాదశి రోజు మహావిష్ణువు 4 నెలల పాటు నిద్రలోకి వెళ్ళి 4 నెలల తర్వాత కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజు నిద్ర నుంచి మేల్కొంటారంట. ఈ 4 నెలల కాలాన్ని చతుర్మాసం అని పిలుస్తూ ఉంటారు. నేనైతే పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నానండి. అంటే నైవేద్యం అంటూ నేను ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే పాప ఏడుస్తుంది. తొందర తొందరగా అయితే దీపం పెట్టేసుకొని లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక 4-5 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుండి నేను ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదు. లాస్ట్ ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే నేను శ్రీరామనవమి వీడియో అయితే పెట్టానండి. తర్వాత మళ్ళీ ఇప్పుడు 3 మంత్స్ బ్యాక్ నుండి నేను వీడియోస్ అయితే పెడుతున్నాను. అవి కూడా మా పాప వీడియోస్ అండ్ నా వంటల వీడియోలు అయితే పెడుతున్నాను. ఏదో నాకు తెలిసిన వంటల వీడియోస్ అయితే నేను చేస్తూ ఉన్నానండి. మా పాప అల్లరి చాలా చేస్తుంది, అందుకే తన వీడియోస్ పెడితే బాగుంటుందేమో అని చెప్పేసి చేస్తున్నాను. ఇంట్లో వట్టిగా ఖాళీగా ఉంటున్నాం కదండి, ఏదో ఒక విధంగా మనం అందరికీ తెలియాలి మనము అని చెప్పేసి అయితే ఒక ఆలోచనతోనైతే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పటి వరకు ఒక 54 వీడియోస్ 51 వీడియోస్ పెట్టానండి. ఒక్కొక్క వీడియోకి వ్యూస్ బాగానే వస్తున్నాయి, ఒక్కొక్క వీడియోకి అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలని చెప్పేసి ఈరోజు నేను కెమెరా ముందు వచ్చి అయితే మాట్లాడుతున్నాను. నా ఛానల్కి సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. నేను మాట్లాడడం సరిగ్గా లేకపోవచ్చు, ఎందుకంటే కొత్త కొత్తగా కదా, అందుకే మాట తడబడుతున్నాను నేను. మీ అందరూ సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను లంచ్లోకి ఏమేమి ప్రిపేర్ చేశానో ఒకసారి చూసేద్దాం పదండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటి? వేడి వేడిగా రైస్, రైస్లోకి కాంబినేషన్లో ఆలు టమాటో అండ్ ఆలు టమాటోతో కాంబినేషన్లో పూరి అండ్ గోధుమ పిండితో తీయటి బజ్జీలు. నువ్వు తినేస్తున్నావా? అబ్బో, తింటున్నావు? ఏం తింటున్నావు నువ్వు? చెప్పు, ఏం తింటున్నావురా?
లంచ్ చేసిన తర్వాత మేమైతే మా పక్కన అక్కయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. నేను అండ్ మా పైన అక్కయ్య. మా పక్కన అక్కయ్య మా ఇంటికి రండిరా ఒకసారి అని చెప్పేసి అన్నారు. అందుకే మేము వెళ్ళాము. వెళ్తే ఏంటంటే అక్కయ్య వాళ్ళు మొన్న వేములవాడ వెళ్ళారంట. ఈ అక్కయ్యకి ఒక బాబు, ఈ అక్కయ్య ఎత్తు అండ్ వీళ్ళ బాబు ఎత్తు అయితే బంగారం అయితే పంచిపెట్టారంట వేములవాడ టెంపుల్లో. అది ఇవ్వడం కోసమే అక్కయ్య రమ్మన్నారు మమ్మల్ని. అక్కయ్య వాళ్ళ బాబు అయితే పడుకున్నారు. మా పాప ఎక్కడికి వెళ్ళినా దాని అల్లరైతే తగ్గదండి. ఇలా కొంగు పట్టమని అక్కయ్య అయితే చక్కెర పోస్తుంది. కొంగులో వేస్తే అంత చక్కెర కదండి, పదన పదన అవుతుందని చెప్పేసి అక్కయ్య కవర్ పెట్టి అయితే పోస్తున్నారు. ఈ అక్కయ్యకి బాబు పుట్టి 9 మంత్స్ ఏమో అవుతుందండి. ఇలా ఒక ఫైవ్ మెంబర్స్కో ఏమో పోసారు అక్కయ్య. ఈ అక్కయ్య కూడా అంతకుముందు జాబ్ చేశారు. మా ముందు ఉన్న స్కూల్లోనే టీచర్గా వర్క్ చేశారు. ప్రస్తుతానికైతే ఈ అక్కయ్య ఏం జాబ్ చేయట్లేదు, వాళ్ళ బాబుని చూసుకోవడానికే సరిపోతుంది అక్కయ్యకి. నేనైతే ఎప్పుడు ఈ అక్కయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను ఈ అక్కయ్య వాళ్ళ ఇంటికైతే. ఈ అన్నయ్య ఈ అక్కయ్య వాళ్ళ హస్బెండ్. మా పైన అక్కయ్య వాళ్ళ బాబు హిమాన్షు, తను దేవుడి దగ్గరికి వెళ్దాం రా అని చెప్పేసి అక్కయ్య తీసుకొచ్చిందంట. ఇక్కడ దేవుడు కనిపించట్లేదు అని చెప్పేసి అయితే ఏడుస్తున్నాడు. మా పాపకైతే కాలు ఒక చోట అస్సలు నిలవదు. చూడండి ఎలా చేస్తుందో. తనకి కొత్త పాత అనేది అయితే ఏమీ ఉండదు. ఎవరింటికి వెళ్ళినా ఇలా ఎంజాయ్ చేసేస్తుంది తను.
మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్లో 51 వీడియోస్ ఏమో ఉన్నాయండి, అవన్నీ చూడండి. అవి బాగుంటేనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్కొక్క సబ్స్క్రైబ్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది, నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయకుండా అస్సలు ఊరుకోకండి. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది.